పెరిగిపోయినాయా?
హ్మ్.
అందరూ అమ్మేవాడల్లా నాలుగు కోట్లకి అమ్మేవాడే, కొనేవాడెవడు అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వే ఇస్తుంది నలభై లక్షలకి ముప్పై లక్షలకి నువ్వే ఇస్తున్నావు కదా ఆ సంస్థలకి ఈ సంస్థలకి.
హ్మ్. అవును.
కేంద్ర సంస్థల వాళ్ళ మీద వాళ్ళు పాపం మూసుకుని కూర్చుని ఉన్నారు కాబట్టి బలవంతంగా రుద్ది నాలుగు కోట్లు వసూలు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
బయట ప్రైవేట్గా అమ్మితే ఏడ నడుస్తుంది?
హ్మ్.
పోనీ ఎగబడి వస్తున్నారు అక్కడికి, రావట్లేదు కదా.
హ్మ్.
నువ్వు మళ్ళీ తీసుకొచ్చి ఎక్స్పాండ్ ఎందుకయ్యా అంటే ఇప్పుడు అక్కడ స్టేడియం వచ్చేస్తే జనం ఫ్లోటింగ్ ఉంటుంది, లేకపోతే ఎయిర్పోర్ట్ వస్తే జనం ఫ్లోటింగ్ ఉంటుంది.
హ్మ్. అది కూడా ఖతార్ అది కూడా ఖతార్ తరహా స్పోర్ట్స్ సిటీ అంటండి మరేంటో.
అదే అనేది అంటే ఊహాజనితం ఇదంతా.
అంత భారీ ఆహ్, అంతర్జాతీయంగా.
ఏంటంటే కళ్ళకింపుగా చెవులకింపుగా ఉండేటటువంటి మాటలు బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
ఖతారోడు లక్షల కోట్లు పోస్తున్నాడు అక్కడ. నువ్వు ఈడ్చి పెడితే అంతే లక్ష కోట్లు పోయడం నీ వల్ల కాదు అక్కడ.
అదే. హ్మ్.
ఎట పోస్తావు నువ్వు? ఏడ నుంచి పట్టుకొస్తావు?
హ్మ్.
ఐదు వేల కోట్లు లేవని చెప్పి వీటి ట్యాప్ పడేసావు మెడికల్ కాలేజీలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ ప్రభుత్వం మారితే ఆగిపోతుంది, లేదా స్లో డౌన్ అవుతుంది.
అవును.
మళ్ళీ వీళ్ళు వచ్చి మళ్ళీ అప్పుడు కడతామంటారు, మళ్ళీ తీసుకెళ్ళి డబ్బులన్నీ దాంట్లో పోస్తారు.
హ్మ్.
మళ్ళీ కొన్ని రోజులు పోయాక మిగతా చోట్ల ఏ డెవలప్మెంట్ చేయట్లేదని చెప్పేసి ఇది ఏంది ఇది?
హ్మ్.
దాన్ని ఎంతకాలం అని అట్లాగా చేసుకొస్తాం మనం? ఇంకోటి, ఆ లాభం ప్రజలకు అందుకొనిస్తే సరిపోతుంది కదా.
అదే గదా! హ్మ్.
నువ్వు అక్కడ కట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంతవరకు అనుకున్న దాన్ని కట్టేస్తే మిగతాది ప్రజలు సంపాదించుకొని ఇవ్వాలి కదా.
హ్మ్.
నువ్వు లాక్కోవడం ఎందుకు వాళ్ళ దగ్గర నుంచి భూమి?
అవును. హ్మ్.
అదే అంటే వాళ్ళు ప్రేమతో ఇచ్చారు.
హ్మ్.
మరి ప్రేమతో ఇచ్చినట్టయితే కనుక రిజిస్ట్రేషన్ ఇంతవరకు చేసుకోలేదా ప్రేమగా?
హ్మ్. హ్మ్.
ఇవాళకి కూడా ఇంకా రిజిస్ట్రేషన్లు ఎందుకు ఉన్నాయి పెండింగ్లో?
హ్మ్.
మళ్ళీ కొత్త సిస్టము ఏంటిది? ఎంతకాలం పాటు అంటే రాబోయే పా యాభై ఏళ్ల పాటు కడుతూనే ఉంటాం మనం దాన్ని.
హ్మ్. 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 హ్మ్.